Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 151. రాక్షస విలువలు రాజ్యమేలడి నరకప్రాయపు సంఘంలో మానవ ధర్మం మంటగలిసిన వేళ సత్యాగ్రాహి రంగా హత్య ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక మరచిపోలేని దుస్సంఘటన. అన్నా రంగన్న, మరచిపోలేం మరచిపోలేం నీ నామం. మా మిత్రుడు దళిత సాహిత్యవేత్త దివంగత రచయిత కళ్ళేకూరి ప్రసాద్ అందించిన స్ఫూర్తి పైన తెలిపిన పదబంధాలు. రాక్షస రాజకీయంలో రంగా. రంగా ఈ పేరు వాడని రాజకీయ పార్టీ కానీ సామాజిక మాధ్యమాలు కానీ లేవు. ఎవరైనా సరే ఈ పేరు అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సిందే. మహోగ్ర రూపానికి, శాంత స్వరూపానికి, నిబద్ధతకి, నిజాయితీకి, నిక్కచ్చితనానికి మారుపేరే రంగా. ప్రతి ఎన్నికల్లో వార్డు సర్పంచ్, మండల పరిషత్ సభ్యుడిగా, మండల అధ్యక్షుడిగా, జిల్లా పరిషత్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా ఇలా ఎవరైనా సరే ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనాలంటే రంగా పేరు వాడాల్సిందే. రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గాల్లో కాపు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలలో బలమైన అనుచరులతో, అభిమానులతో రాజకీయాల గతిని మార్చగలిగే స్థాయిలో రంగా పేరు ముందుంటుంది. చంపిన వాళ్లు కూడా రంగా పేరును వాడుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుత రాజకీయాల్లో ఏర్పడింది. ప్రతి ఎన్నికల్లో ఆఖరి ఏడాది రంగా పేరు తెర మీదకి వచ్చేది. ఈసారి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో 2 ఏళ్ల ముందు నుండే రంగా పేరు ఉచ్చారణ మొదలైంది. 1982లో స్వతంత్ర అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేసి గెలుపొంది ఆంధ్ర రాష్ట్రంలో కమ్మారెడ్లే కాదు మిగతా కులాలు కూడా రాజ్యాధికారం సాధించవచ్చన్న ప్రయత్నానికి బీజం నాటిన వాడు Vangaveeti మోహనరంగా. ఆయన చూపిన దారిని ఎన్నో సామాజిక వర్గాలు, కాపులు గాని, మాలామాదిగలు కాని, యాదవ, గౌడ, కొప్పు వెలమ, తూర్పు కాపు తదితర వర్గాలన్నీ రాజ్యాధికారం వైపు మనం కూడా చూడవచ్చన్న స్ఫూర్తిని ఇచ్చింది Vangaveeti మోహనరంగా. అప్పటి నుండే ఈ వర్గాలన్నీ రాజ్యాధికారంలో జనాభా దామాషా ప్రకారం మా వాటా మాకు ఇవ్వండనే నినాదాన్ని ముందుకు తెచ్చి సామాజిక చైతన్యం వైపు ముందుకు సాగాయి. స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల్లో మాఫియా కాంగ్రెస్ కబంధ హస్తాల్లో కూరుకుపోయిన రంగా ఆ తర్వాతి కాలంలో కమ్మారెడ్ల వంటి ఏ ఏ వర్గాల్ని ఎదిరించి నూతన రాజకీయ సమీకరణాలకు దారితీశారో ఆ రెండు వర్గాలు కలిపి సంయుక్తంగా నిర్వహించిన దారుణ మారణకాండలో ఆయన సమిధైపోయారు. ఆయన హత్య తర్వాత అదే స్ఫూర్తితో సామాజిక న్యాయం అన్న నినాదంతో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ముందుకు వచ్చింది. రాజకీయాల్లో కుళ్ళుని తెలుసుకోలేకపోయిన చిరంజీవి ఆ ఎన్నికల్లో 70 లక్షల ఓట్లు, 18 సీట్లు సాధించి ఔరా అనిపించారు.
ఆ తర్వాతి కాలంలో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీ కబళించింది. అయినా ఈ సామాజిక వర్గాలు తమ పట్టుదలను ఏమాత్రం చేజార్చకుండా జనసేన పార్టీ పేరు మీద యుద్ధానికి సిద్ధమై 2024 ఎన్నికల్లో అధికారం చేపట్టే స్థాయిలోకి వచ్చిందంటే దానికి కారణం కేవలం ఆనాడు రంగా చూపిన మార్గం, ఆయన అందించిన స్ఫూర్తి మాత్రమే. ఈ రాష్ట్రంలో కమ్మారెడ్డి ప్రధాన భూమిక లేని రాజ్యాధికారం కావాలన్న రంగా మరణ శాసనాన్ని అమలు చేయడానికే ఈనాడు జనసేనాని పవన్ కళ్యాణ్ మన ముందుకు వస్తున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సామాజిక వర్గాలన్నీ ఏకమై రాజ్యాధికార సాధనలో తమ వంతు కృషి చేయాలని Kapunadu పిలుపునిస్తోంది. వాస్తవాలకు దూరంగా సంబంధం లేని వ్యక్తులు వాళ్ళ రాజకీయ వ్యూహాలకు రంగా పేరు ఒక నిత్యకృత్యమైపోయింది. రంగా పేరుతో పైకి వచ్చిన ఎంతో మంది వ్యక్తులు రంగా మరణం తర్వాత మేము రంగాకి సమకాలీనులం అని డప్పాలు కొట్టుకుంటున్నారు. రంగా మరణించి సుమారు 35 ఏళ్లైనా ఆయన మరణం తర్వాత పుట్టిన వాళ్లు కూడా రంగాకి సహచరులమని చెప్పుకోవడం అవాస్తవమే అయినా రంగా పేరు యువతకి స్ఫూర్తిదాయకమైందని మనం అర్థం చేసుకోవాలి. చరిత్ర తెలుసుకొని మాట్లాడడం అనేది ఒక పద్ధతి, అంతేగాని మేము సహచరులమని అనుచరులమని చెప్పడం ఆయన పేరుని ఆయన గొప్పదనాన్ని కించపరిచేలా ఉండకూడదు. మన వారిని మనం గౌరవించుకోకపోతే ఇంకెవరు గౌరవిస్తారు? రంగాగారి చరిత్రని సోషల్ మీడియాలో ఊకదంపుడుగా చెప్పడం, రంగా అన్న పేరు మంచికి కాకుండా చెడుకు వాడుకోవడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని సభ్య సమాజంలో ఉన్న రంగా వారసులు, రంగా అభిమానులు, సామాజిక వర్గ నేతలు అందరూ ఖండించాలని Kapunadu విజ్ఞప్తి చేస్తోంది. మొన్నీ మధ్య విజయవాడలో విద్యార్హతలు, రాజకీయ అనుభవం లేని ఒక యువ నాయకుడు రంగా జీవిత చరిత్ర గురించి చెబుతుంటే ఆయన అభిమానులకి సహచరులకి కన్నీళ్ల పర్యంతమయ్యింది. మరో సంఘటన, ఊసరవెల్లి రాజకీయాల్లో ఆరితేరిపోయిన ఓ కుహనా మేధావి తన జంపింగ్ ప్రాక్టీస్లో కాంగ్రెస్ పార్టీ, జనసేన, తెరవెనుక తెలుగుదేశం, ఆ తర్వాత బీజేపీ, నేడు అధికార పార్టీ పక్షపాతిగా మారి వారి మోచేతి కింద నీళ్లని తాగుతూ ప్రస్తుతం అధికార భాషా సంఘం అధ్యక్షుడైన ఈ వ్యక్తి ఇటీవల ఓ ప్రముఖ ఛానల్లో నిజాలకు అబద్ధాలకు తేడాలు తెలియని కొందరు వ్యక్తులతో కూర్చొని అవాస్తవాలు మాట్లాడుతూ Vangaveeti మోహనరంగా పుట్టుకకి నేనే కారణమంటూ చెప్పడం చరిత్రకి మసిపూసినట్టుగా ఉంది. నువ్వు ఏనాడు రంగా ఆంతరంగికుడివి కాదు, సమకాలీకుడివి అసలే కాదు. అసలు నీ వయసెంత? నాకు తెలిస్తే రంగా హత్య జరగకుండా ఆపేవాడిని అంటూ ఆ వీడియోలో చెప్పావు. హత్యలు చేసేవాళ్లేమైనా నీకు చెప్పి చేస్తామని మాట ఇచ్చారా? లేక నువ్వెళ్ళి ఎన్టీఆర్ చెవిలో చెప్పి వచ్చేవాడివా? నీ మేధావితనం ఉపయోగించుకొని నువ్వు బ్రతుకు, అభివృద్ధి చెందు. అంతేగాని Vangaveeti Ranga గారి గురించి నువ్వు చెప్పే కాకమ్మ కథలు విని నిన్ను ఏ ఒక్కరూ ఆదరించరు. నీకు వచ్చిన అవకాశాన్ని కూడా పోగొట్టుకుంటావు. మేమైతే జగన్మోహన్ రెడ్డికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి వ్యక్తులకు పదవుల అవకాశం ఇచ్చి మీకు మీరు ఆత్మహత్య చేసుకోవద్దు.
ఈ తప్పును సరిచేసుకుంటారని Kapunadu ఆశిస్తోంది. ఈ రాష్ట్రంలో తెరముందు కాపు నాయకుడిగా, అధికార పార్టీలో సీనియర్ మంత్రిగా, కాపు సామాజిక వర్గ మంత్రులకు ఎమ్మెల్యేలకు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న బొత్స తెర వెనుక కాపు సామాజిక వర్గానికి, తెలగలకు, బలిజలకు, ఒంటరులకు నష్టం కలిగించే వారిని ప్రోత్సహిస్తూ కాపు సామాజిక వర్గంలో తాను తప్ప మరెవ్వరూ కాపు సామాజిక వర్గ రాజకీయ నాయకులుగా ఉండకూడదనే దురుద్దేశం, దురాలోచనతో ఇలాంటి దొంగలను ప్రోత్సహించడం, దాన్ని మన సామాజిక వర్గం తెలుసుకోలేకపోవడం కూడా మన అమాయకత్వానికి పరాకాష్ట. ఇంకా ఎన్నో విషయాలున్నా బహిర్గతం చేయడం సంస్కారం కాదన్న ఉద్దేశంతో మందలింపుగానే దీన్ని మీకు తెలియజేస్తున్నాను. డిసెంబర్ 26న విశాఖపట్నంలో గంటా శ్రీనివాసరావు సారథ్యంలో జరగనున్న గంటా Kapunadu మహాసభ, దాని వెనుక ఎంత కుళ్ళు కుట్రలై ఉన్నా ఈ సభ జరగడం కాపుల్లో ఒక చైతన్యం కలిగించే అంశం. రంగా పేరుగాని Kapunadu పేరుగాని ఎవరు వాడుకున్నా అది కాపుల్లో స్ఫూర్తి కలిగించే అంశమే తప్ప మరొకటి కాదు. దీని వెనుక ఏ రాజకీయ పార్టీ ఉన్నా కాపుల్లేని రాజకీయాన్ని ఊహించలేకపోవడం వల్లే ఇలాంటి సమావేశాలకు రాజకీయ పార్టీలు వ్యూహాలు పన్నుతున్నాయి. రేపో మాపో మరో రాజకీయ పార్టీయో అధికార పార్టీయో కూడా కాపు గర్జన పేరుతోనో లేక మరో పేరుతోనో సమావేశాలు నిర్వహించవచ్చు. ఎవరు ఎన్ని వ్యూహాలు పన్నినా కాపు సామాజిక వర్గంలోని అందరూ తమ నిర్ణయాన్ని బహిర్గతంగా చెప్పకపోయినా మనసులో తమ అభిప్రాయాన్ని బలంగా నిక్షిప్తం చేసుకున్నారు. అందుకనే అధికార పార్టీ కంగారు పడుతోంది. రంగా మరణించాడా అంటే భౌతికంగా మన మధ్యన లేకపోయినా మానసికంగా మన మధ్యే తిరుగుతున్నాడు. దానిని రంగా వారసులు గుర్తించలేకపోవడం చాలా బాధాకరం. ఇటీవల రంగా ఇంటి పేరును వాడుకొని మేమే రంగా వారసులమని బయలుదేరిన వ్యక్తులు ఈ పేరును ఒక వ్యాపారంగా, పైరవీలకు ఒక అడ్డాగా మారుస్తున్నారు. ఆర్థికాభివృద్ధి చెందిన వ్యక్తులు ఈ పేరును మరో రూపంలో మార్కెట్ చేస్తున్నారు. రంగా అనే పేరు అమ్మేది కాదు, కొనేది అంతకన్నా కాదు. మానవ విలువలు, నిబద్ధత, నిజాయితీలకు స్వచ్ఛమైన ప్రతిరూపం రంగా నామం. Vangaveeti Mohanaranga Kapu SC, ST, BC మైనార్టీలకు ఒక స్ఫూర్తిదాయకమైన దివ్య రూపం. ఉదయించే సూర్యుడు ఉదయించక మానడు. రంగా ప్రజల గుండెల్లో ఉదయిస్తూనే ఉంటాడు. అందుకే ఆయన జనం సూర్యుడు. అశ్రుతప్త హృదయంతో మీ Galla Subramanyam.
Please subscribe our channel.